హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే గౌరీపట్నం అయితే వెళ్తున్నాను. లేట్గా వీడియో అయితే పెడుతున్నాను అనమాట, ఏమనుకోకండి. చాలామంది అయితే నా వీడియోస్ అయితే చూస్తున్నారు, చూసిన వాళ్ళు కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, సరేనా? వీడియో అయితే చాలా బాగుండిపోతుంది, చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? సో బయటకు అయితే వచ్చేసాను అన్నమాట. చూడండి, బయట అయితే ఇవాళ ఎండ అయితే చాలా విపరీతంగా ఉంది. ఇవాళ చల్లగా ఉంటుందేమో అయితే అనుకున్నాను, చల్లగా ఉంటుంది అనుకుంటే ఎండ అయితే ఎక్కువ ఉంది. చూడండి, చూడండి ఇది మన హౌసింగ్ బోర్డ్ సెంటర్ అనమాట. మా ఊర్లో హౌసింగ్ బోర్డ్ సెంటర్ ఇది. హౌసింగ్ బోర్డు దాకా అయితే వచ్చాం. ఇప్పుడు మనం లెఫ్ట్కి తిరిగితే చూడండి, మన హౌసింగ్ బోర్డు కాడ నుంచి లెఫ్ట్కి అయితే తిరిగితే అయితే మన నల్లజర్ల వెళ్ళే రోడ్డు అయితే వస్తుంది. మనం నల్లజర్ల రోడ్డు మీద నుంచి అయితే గౌరీపట్నం అయితే వెళ్తున్నాం. అలా రైట్ సైడ్ తిరిగితే అలా మనం ఊళ్ళోకి అయితే వెళ్ళిపోతాం అన్నమాట. ఇలా వెళ్ళిపోతే స్ట్రైట్ ఇది, స్ట్రైట్ ఇది నల్లజర్ల రోడ్డు. ఇది నల్లజర్ల ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుందేమో, ట్వంటీ ట్వంటీ కిలోమీటర్స్. చూడండి, పైనుంచి అయితే పైనుంచి పైనుంచి హైవే అని చూసారా? హైవే అయితే డైరెక్ట్ విజయవాడ హైవే అనమాట. కింద నుంచి అయితే మనం అయితే వెళ్ళాలా. చూసారా హైవే ఎంత పెద్దదో కింద నుంచి. ఇదంతా మన చింతాడపల్లి అయితే రోడ్డు అనమాట. చింతాడపల్లి కాదు, పెద్ద తాడపల్లి రోడ్డు ఇది. చూడండి, పెద్ద చెరువు అయితే ఉంది అక్కడ. అలా డైరెక్ట్ వెళ్ళిపోతే మనం ఉంగుటూరు అయితే వెళ్ళిపోవచ్చు. రోడ్డు ఇంకా మనకి నల్లజర్ల అయితే ఇంకా పదిహేను కిలోమీటర్లు అయితే చూపెడుతుంది. ఇవన్నీ షుగర్ ఫ్యాక్టరీలు ఇవన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇక్కడ రైస్ మిల్ రైస్ మిల్ ఫ్యాక్టరీలు సైడ్ అన్ని కొబ్బరి తోటలు. ఇగో చూడండి కొబ్బరి తోటలు. ఇక్కడ చూడండి, రోడ్డు అయితే ఎక్స్చేంజ్ ఎక్స్చేంజ్ అయితే చేస్తున్నారు అనమాట. రోడ్డు అయితే పెంచుతున్నారు అనమాట. చాలా పెద్దగా అయితే ఉంది రోడ్డు. క్లైమేట్ చూడండి, క్లైమేట్ ఎంత బాగుందో ఇవాళ. కానీ ఎండ అయితే ఇరగదీసేస్తుంది. ఎండ అయితే చాలా గట్టిగా వేస్తుంది. కొంచెం చల్లగా ఉంటుందేమో అనుకున్నాను వాతావరణం చూసి, కానీ ఎండ బీభత్సంగా అయితే కాస్తుంది. ఎండమ్మ గుడి అయితే వచ్చాం మనం. ఆటలు చూడండి, ఏంటి ఏంటో పొలాలు ఇవి, తెలిస్తే మీరు కామెంట్ చేయండి. పిఆర్ గూడెం దగ్గరికి వచ్చేసరికి మన క్లైమేట్ అయితే చూడండి, అబ్బా ఎంత బాగుందో, సరిపోయింది. ఇటు పక్క ఏమో జామల తోట, ఇటు పక్క ఏమో ఇటు పక్క కూడా జామల తోట, రోడ్డు మధ్యలో రోడ్డు. క్లైమేట్ అయితే ఒక రకంగా అయితే చూడండి టర్నింగ్ చూడండి, రోడ్డు ఎంత బాగుందో చూడండి. ఇటు పక్క కూడా జామీల తోట అవి అయితే వాలిపోయినాయి. మొన్న ఏదో వర్షాలు పడినప్పుడు వచ్చేసినట్టున్నాయి. చూడండి రోడ్డు అటు ఇటు చెట్లు, మధ్యలో రోడ్డు, పైన నీలం కలర్ ఆకాశం, ఎంత బాగుందో క్లైమేట్ కదా. తాడి చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ మధ్య మధ్యలో. ఇక్కడ చూడండి మనకి కోతులు అయితే ఉంటాయి దారిలోనే. ఈ రోడ్లో చూడండి కోతులు చూసుకుని అయితే వెళ్ళండి. ఇటు పక్క వెళ్ళిన అయితే చాలా మంది వాటికి తెలియదు ఏంటంటే రోడ్డు కట్టడానికి వచ్చేస్తారు. ఇక్కడ చూడండి, ఇది నది అయితే ఒకటి వచ్చింది. ఇది నల్లజర్ల దగ్గర అయితే ఉంటుంది. నల్లజర్లకి అవతల అయితే ఉంటుంది. ఇది నాకు తెలిసి పోలవరానికి సంబంధించింది అనుకుంటా. నాకైతే అంత ఐడియా అయితే లేదు. మీకు ఏం తెలిస్తే చెప్పండి, ఓకేనా? నేనైతే పోలవరానికి సంబంధించింది అనుకుంటున్నాను. నేనైతే ఇప్పుడైతే వాటర్ అయితే లేవు. మన వర్షాకాలం అయితే ఫుల్గా అయితే ఉందన్నమాట. నల్లజర్ల అయితే వస్తుంది దగ్గర దగ్గరగా. నల్లజర్లకి ఒక కిలోమీటర్ ఉంటుంది నాకు. నల్లజర్ల అయితే వస్తాను మనం. చూడండి ఇక్కడ నల్లజర్ల దగ్గర చెరువులు అయితే ఉంటాయి. చెరువులు చెరువు చుట్టూ ఉంటాయి చూసారా, తెల్లటి ఏంటో అంటారు అవి అయితే నాకు భలే ఇష్టం. చూడండి చెరువు చుట్టూ తెల్లగా ఎలా ఉందో. ఇక్కడ నైట్ టైం క్లైమేట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇక్కడ ఏదో కన్వెన్షన్ ఏదో ఉంది, టిఎన్ఎస్ స్వీట్ కన్వెన్షన్. ఏకేఆర్జీ కాలేజ్ నల్లజర్ల. ఇది ఏకేఆర్జీ మెడికల్ కాలేజ్ అండి. కాలేజ్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఇంకో గుడికి గుడికి ఎదురుగా ఉన్న చెరువు గుడికి ఎదురుగా అయితే ఉంటుంది అనమాట పాకిస్తాన్ కాలేజ్. చాలా మంది తెలుసు. నేను ఏంటంటే మామూలుగా అందరూ అనుకుంటున్నారు తెలుస్తున్నారు నన్ను అలా అడిగారు వాళ్ళు.
అది అయితే ఉందన్నమాట ఏకేఆర్జీ కాలేజ్. నల్లజర్ల దగ్గరికి వచ్చేసరికి కొంచెం క్లైమేట్ అయితే కొంచెం చల్లగా ఉన్నట్టు అయితే అనిపిస్తుంది నాకు. మన ఏకేఆర్జీ కాలేజ్ ఇది కూడా మన ఏకేఆర్జీ కాలేజ్ ఈ నల్లజర్లకి ఎంట్రన్స్లోనే ఉంది ఇది. చూడండి, మనం నల్లజర్ల సెంటర్కి అయితే వచ్చేసాం. మనం ఇలా హైవే మీదకి అయితే వెళ్ళాలి. ఎలా హైవే మీదకి అయితే వెళ్ళాలన్నమాట. రైట్ సైడ్ తిరిగి మళ్ళీ లెఫ్ట్ సైడ్ అయితే తిరగాలి. అలా స్ట్రైట్కి వెళ్ళిపోతే హైవే ఎక్కేయచ్చు. స్ట్రైట్కి వెళ్తే ఎక్కడైనా ఉండదు మనకి. స్ట్రైట్కి వెళ్తే స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్కి తిరగాలి. మళ్ళీ స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్కి తిరిగి హైవే కింద నుంచి వెళ్ళి మళ్ళీ రైట్కి తిరిగితే హైవే అయితే ఎక్కేయచ్చు. డైరెక్ట్ ఒక ఎయిట్ కిలోమీటర్స్ అలా వెళ్తే మళ్ళీ రైట్ సైడ్ తిరిగితే మనకి గౌరీపట్నం అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనమైతే లెఫ్ట్కి అయితే తిరగాలి. బోర్డు అయితే ఉంది. అదే నేను చెప్పాను కదా హైవేనే, అదే స్ట్రైట్గా అయితే హైవే అయితే కనిపిస్తుంది కదా, దాని కింద నుండి అయితే మనమైతే రైట్ సైడ్కి అయితే తిరగాలన్నమాట. రైట్ సైడ్ తిరిగిన తర్వాత ఒక ఎనిమిది కిలోమీటర్లు అయితే వెళ్తే గౌరీపట్నం, ఒక ఎనిమిది కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత మళ్ళీ రైట్ సైడ్ తిరగాలి. దాని బోర్డు అయితే చూడండి, ఏలూరు కొవ్వూరు. ఇప్పుడు మళ్ళీ మనం రైట్ సైడ్ ఈ బ్రిడ్జి కింద నుంచి మళ్ళీ రైట్ సైడ్ అయితే తిరగాలి. హైవే అయితే ఎక్కేస్తున్నాం. ఈ హైవే ఎక్కిన తర్వాత మనకి ఇంకా గౌరీపట్నం నాకు తెలిసి ఒక ఇక్కడ నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు ఉండొచ్చు నాకు తెలిసి. పదిహేను కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలేమో, నాకు అంత ఐడియా లేదు. నేను అలా నిడదవోలు మీద నుంచి వెళ్ళి వాడిని ఇచ్చాడైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను అలా. చూడండి హైవే అయితే ఎక్కేసాం. నల్లజర్ల హైవే మీద ఎక్కడనే ఇక్కడ థియేటర్ అయితే ఉందన్నమాట. ఇక్కడ Paradise hotel box office theatre. మనమైతే హైవే అయితే ఎక్కేసాం. హైవే మీద నుంచి అయితే వెళ్ళిపోతాం. ఆ పక్క నుంచి మనకి సర్వీస్ రోడ్డు కూడా ఉంది, కావాలంటే దాని మీద నుంచి కూడా వెళ్ళొచ్చు. దాని మీద నుంచి వెళ్తే మళ్ళీ కింద నుంచి వెళ్ళి స్పీడ్ బ్రేకర్లు ఇవన్నీ ఎందుకు తలకైపోతూ హైవే మీద నుంచి వెళ్తే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు.
ఈ ఎండ అయితే మళ్ళీ హైవే మీదకి వచ్చిన తర్వాత బీభత్సంగా అయితే కాస్తుందండి, మామూలుగా లేదు. మొత్తం తలకే గట్టిగా పడుతుంది ఎండ. హెల్మెట్ కూడా తెచ్చుకోలేదు. ఎండ అయితే హైవే మీదకి వచ్చిన తర్వాత చాలా గట్టిగా అయితే కాస్తుంది. ఊళ్ళోనైతే చల్లగానే ఉంది, చల్లగానే ఉంటుంది అనుకున్నాం. ఇవన్నీ సాఫ్ట్గా కాలిపోద్ది అనుకుంటే మళ్ళీ హైవే మీదకి వచ్చిన తర్వాత ఎండ అయితే విపరీతంగా కాస్తుంది. చూడండి, ఖాళీగా అయిపోతుంది హైవే. ఎండ ఎండ బాబు, ఏమండి బాబు చంపేస్తుంది. ఎండ కదా మనకు గాలి వేస్తుంది కదా, మనం చేస్తుంది కాబట్టి గాలి అయితే నా మాట అయితే సరిగ్గా వినిపిస్తుంది కదా మీకు తెలియదు, ఎందుకంటే నా దగ్గర మైక్ అయితే లేదనమాట ఫ్రెండ్స్, ఏమనుకోకండి. నా డైరెక్ట్ ఫోన్లో నుంచే మాట్లాడుతున్నాను, కొంచెం గాలి గట్రా వస్తుంది. మొత్తానికి అది గౌరీపట్నం వస్తుంది చూడండి. పైకి వెళ్తాను కాబట్టి దారి అదైతే ఎంట్రన్స్ అనమాట. స్టడీగా కనిపించింది. అన్ని చెట్లు చూడండి, గిన్నె కూడా దువ్వేస్తుంది. గిన్నె కోళ్ళు ఇవి చూడండి, దువ్వేస్తుంది మొత్తం బాతులు. అల్లదిగో మనం అయితే ఆ పైకి అయితే వెళ్ళాలన్నమాట. చూడండి, కొండ మీదకి అయితే సగం అయితే ఎక్కేసి అనమాట. ఇక్కడైతే జీసస్ విగ్రహం అయితే ఉంది. కొట్లు కొన్ని కొన్ని అయితే కట్టేశారన్నమాట ఇవాళ. ఇంకా చూడండి, షాపింగ్స్ ఉంటాయి కదా, కొన్ని కొన్ని అయితే కట్టేశారు. అదైతే మన ఫస్ట్ టెంపుల్ అనమాట. కింద నుంచి ఇంకా పైకి ఎక్కలేదు, పైకి ఎక్కాలంటే పైకి ఎక్కాలి. ఉన్నాయి జీసస్ టెంపుల్, జీసస్ టెంపుల్ విగ్రహం చూడండి, ఎదరి నుంచి అయితే చూపించాను. చర్చి లోనకైతే వెళ్దాం, లోనకైతే వెళ్ళి ప్రార్థన అయితే చేసుకుని వద్దాం. లోనకైతే వెళ్ళి చుట్టూ చూడండి, జనాలు అయితే ఎలా అయితే తక్కువ అయితే ఉన్నారనమాట. జనాలు ఏం పెద్దగా లేరు, జనాలు అయితే పెద్దగా ఎవరు లేరు. ఎండ అయితే సాగొట్టేస్తుంది. లోనకి వెళ్తున్నాడు అన్న. లోనకైతే ఫోన్లో అయితే అలో చేయడానికి అయితే లేదంట, బోర్డులు అయితే పెట్టారు చూడండి. ఇక్కడ నుంచి వ్యూ చూడండి, భలే కనిపిస్తుంది వ్యూ.
ఎండ అయితే చావగొట్టేస్తుంది ఫ్రెండ్స్. ఎండ అయితే మామూలుగా లేదు. జనాలు అయితే పెద్దగా ఎవరు లేరు చూడండి, ఖాళీగా ఉంది గౌరీపట్నం ఖాళీ. ఎండ అయితే చాలా విపరీతంగా ఉంది. ఎండ మన సాగొట్టేస్తుంది. అబ్బా గాలి అయితే వేస్తలేదు. నేను టీ షర్ట్ ఒకటి వేసుకొచ్చానేమో, ఒక్కరు లేరు, మొత్తం నిర్మానుష్యంగా ఉంది ఇటు సైడ్. జనాలు లేరు, ఎవరు లేరు. సో జనాలు ఒక్కరు లేరు. ఇది ఒక టెంపుల్ అనమాట. పైన ఇంకా చాలా టెంపుల్ అయితే ఉన్నాయి చూడండి. చుట్టూ ఒక్క జనం అయితే లేరు, ఖాళీగా అయితే ఉంది. ఆదివారం మట్లో అయితే ఫుల్ రష్గా ఉంటుంది, చాలామంది జనం ఉండేవారు. ఇవాళ ఏంటో ఒక్క జనం కూడా లేరు. మా నాకైతే పట్టేసింది. మా ఎండ అయితే బీభత్సంగా ఉంది ఫ్రెండ్స్, మామూలుగా లేదు. మొత్తం తీరిపోతుంది ఎండ. అయ్యి బాబోయ్ చూడండి జనాలు చూడండి, అసలు ఎవ్వరు లేరు, అసలు జనాలు లేరు అసలు. చుట్టుపక్కల ఇవన్నీ తుప్పలు, అన్నీ తుప్పలు. అందరూ ఇక్కడ రాళ్ళు పెట్టారు, దేనికి పెట్టారో మరి నాకైతే తెలియదు. మరి నేను కూడా పెడదాం అనుకుంటున్నాను. మరి
క్రీస్తునాథు యేసు ప్రియ సహోదరి మేరీ మాత భక్తులారా, గమనించండి.
వ్యూ చూడండి ఎక్కడి నుంచి ఎంత బాగుంది వ్యూ. ఎక్కడి నుంచి చాలా బాగా అయితే ఆడుతుంది అనమాట వ్యూ.
కొండపైన ఉన్నటువంటి గోపురం దేవాలయములో పదకొండున్నర గంటలకు పవిత్రమైన దివ్యబలి పూజ ప్రారంభించబడుతూ ఉన్నది.
అదిగో వ్యూ చూడండి, భలే ఉంది, భలే ఆడుతుంది అనమాట ఇక్కడ నుంచి వ్యూ. మనం వచ్చిన హైవే అయితే అదిగో వాళ్ళు అక్కడ కనిపిస్తుంది చూడండి, అదిగో ఆ చివరిన అయితే ఉందన్నమాట.
ఈ యొక్క దివ్యబలి పూజలో భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో పాల్గొని దేవాది దేవుని యొక్క దీవెనలు, తల్లి మరియమ్మ గారి యొక్క ఆశీస్సులు పొందుకోవలసిందిగా మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం.
జనాలు అయితే ఏం లేరు. అదిగో చూడండి, నేను చెప్పాను కదా. పైకి అయితే వెళ్దాం నడండి.
అలాగే పుణ్యక్షేత్రాన్ని సందర్శించవస్తూ ఉన్నటువంటి భక్తుల కొరకు, భక్తుల యొక్క ఉద్దేశముల కొరకు గురువులు ప్రత్యేక ప్రార్థనలు చేయగలరు.
ఇక్కడ కూడా చాలా మంది ఉండేవారు ఈ మెట్ల దగ్గర గట్ట. ఈ మెట్ల దగ్గర కూడా ఎవరు లేరు,
పుణ్యక్షేత్రములో మీ యొక్క వ్యక్తిగత అవసరతల కొరకు గాని, దేవుడు మీ కుటుంబంలో చేసిన మేలులను బట్టి గాని కృతజ్ఞత దివ్యబలి పూజను, ప్రత్యేక ప్రార్థనలను కోరుతూ ఉన్నటువంటి వారు మీ యొక్క పేర్లను నమోదు చేయించుకోగలరు.
తక్కువ ఉన్నారు ఇవాళ జనం. అలాగన్నా సరే అమ్మా ప్రేయర్ అయితే చేస్తున్నారు పాస్టర్ గారు.
భక్తులు గమనించండి, కొండపైన ఉన్నటువంటి గోపురం దేవాలయములో.
ఇది గౌరీపట్నం లోన టెంపుల్ అనమాట. లోనకి వెళ్ళొచ్చో లేదో తెలీదు, లోనకి వెళ్ళొచ్చో లేదో తెలీదు. ఇదైతే పాతది లోన గార్డెన్ టైపు. మళ్ళీ చల్లగా అయితే ఉంది లోనకి వచ్చిన తర్వాత. కొంచెం చెట్లు మూలన చూడండి అటు ఇటు చెట్లు. జనాలు అయితే తక్కువ అయితే ఉన్నారు ఫ్రెండ్స్. అలా షాపులు అయితే పైన అయితే తీసే పైకి ఎక్కిన తర్వాత షాపుల దగ్గరికి అయితే వెళ్ళి మనం వాచ్ అయితే తీసుకుందాం కదండి. వాచ్ తీసుకుందాం అనుకున్నాను, ఇక్కడికి వచ్చి వాచ్ అయితే తీసుకుందాం.
మర్చిపోయారు. ఆ పరసు గలవారు ఎక్కడ ఉన్నా కానీ ఫాదర్ గారి దగ్గరికి వెళ్ళినట్లయితే ఫాదర్ గారు మీ యొక్క పరసు మళ్ళీ తిరిగి మీకు ఇవ్వగలరు.
మనం కిందకైతే దిగిపోతున్నాం. ఇంకా పైన అయితే చాలా ఎండ కింద ఉంది, చెట్ల నీడ కూడా చెట్ల కింద ఖాళీ లేదు అసలు. చాలా మంది అయితే కూర్చున్నారనమాట.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ గారు వందనము. ప్రభువు మీతో ఉన్నారు.
కిందకైతే వెళ్ళిపోతున్నాం ఇంకా.
స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారు. పరిశుద్ధ మరియమ్మ గారు సర్వేశ్వరుని.
సో మొత్తానికి అయితే ఇప్పుడు టైం అయితే మూడున్నర అయిందనమాట. నేను రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాను ఇంటికి భోజనం గట్రా చేసి. చూడండి మూడున్నరకు కూడా ఎంత ఎండగా ఉందో, చల్లబడిందేమో అనుకున్నాను నేను, పైన నీడగానే ఉంది కొంచెం. నా సావగొట్టేస్తుంది. రిటర్న్ అయితే బయలుదేరిపోయాను ఇంకా. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా మూడున్నర అయిందనమాట. చలో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో అయితే కంప్లీట్ చేస్తున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎక్కువసేపు తీద్దామని అనుకున్నాను, కానీ ఏంటంటే జనాలు తక్కువ ఉన్నారు, ఇంకా ఎండ పైన చెట్లు ఉన్నాయి కానీ ఎండ కొంచెం ఎక్కువగా ఉంది. ఇంకా అదొకటి, ఇంకా ఇంటికాడ నుంచి ఫోన్ ఒకటి వచ్చిందనమాట, ఇంటికి రమ్మని. అందువలన అయితే అయితే వెళ్ళిపోతున్నాను. సాయంత్రం ఐదింటి దాకా ఉందాం అనుకున్నాను, కానీ వెళ్ళిపోతున్నాను ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఇంతటితో అయితే కంప్లీట్ చేస్తాను.